సంఘంలో ఘర్షణలు ఏంటండి? సంఘంలో భేదాలేంటి, విభేదాలేంటి? విశ్వాసుల మధ్యలో, విశ్వాస కుటుంబాల మధ్యలో ఏంటండి? ఎంతమంది మీరు భార్యాభర్తలు ఇద్దరు విశ్వాసులు చేయి చూపించండి చూద్దాం. హల్లెలూయా చెబుతాం. మొదటగా మీరు మీ భర్త విశ్వాసులుగా ఉన్నందుకు దేవునికి స్తోత్రం. అవిశ్వాసులైన మీ ఇంటి యజమాను లేకపోతే యజమానురాలు త్వరగా మార్చుకోండి. మిగిలిన వాళ్ళు మీరు మార్చుకోవడానికి ఏం మిషన్లు పెడితే బయటకు వచ్చేది కాదు. ఏంటండి, మనిషిని మార్చడానికి కూడా ఎవడన్నా మిషన్లు కనిపెడితే భలే డిమాండ్ ఉంటుంది లోకంలో. హృదయాలు వాష్ చేసే మిషన్ అని కం చేసామనుకోండి, ఇక నీకెందుకులే. మార్చగలిగిన వాడు దేవు ప్రభు ఒక్కడే. సరే, ఇద్దరు విశ్వాసులే కదా, భార్యాభర్తలు ఇద్దరు విశ్వాసులే కదా. మరి ఇద్దరు ఇక్కడ చెప్పినట్లు సహోదర ప్రేమ విషయములో ఒకని యందు ఒకరు అనురాగము గలవారై ఘనత విషయములో నొక్కడినొక్కడు గొప్పగా ఎంచుకొనండి. అలా ఎంచుకుంటారా భార్యాభర్తలు? పోనీ సహోదర ప్రేమనే బదులు మీరు భార్యాభర్తల అనురాగం, అసలు ఈ ప్రేమ కంటే ఉన్నతమైన మాట అది. ఏంటది అనురాగం? అసలు పద పదము పలకటమే చాలా చక్కగా ఉంది అది. ప్రేమ అనే మాట రెండు మాటలే, అది అలవాటైపోయింది అందరికీ, అన్ని రకాల ప్రేమలు కలిపేశారు. కానీ అనురాగం, రాగం అంటేనే ఎప్పుడు కూడా పొడుగ్గా ఉంటుంది. రాగం ఎట్లుంటుందండి? ఏది ఒక రాగం తీయండి, వచ్చా మీకు రాగాలు? అయ్యో, పూర్వం పద్యాలు పాడి రాగం తీసేవారండి. ఇప్పుడు నేను చెప్పుతున్నది ఏమనగా అంటే వాడి హృదయం ట్యూన్ అయిపోయిందన్నమాట. ఆ చెప్పే మాట వాడి హృదయంలో లోతుగా నాటుకుపోయింది. ఇప్పుడు కంగారు కంగారు ఫాస్ట్ ఫుడ్ లాగానే ఫాస్ట్ పాటలు, ఏం పాటలు పాడుతున్నారో వాయించాల్సి గొడవలో అసలు మాటలు అర్థం కావు, పరుగులో పరుగులు, మాటలు అర్థం కావు. పాటల్లో మాటలు లేని పాట వాల్యూ లేదండి, విలువ లేదు. క్రైస్తవ పాట కాదు అది. దరువుకి ఎగిరి ఎగిరే పాట క్రైస్తవ పాట కాదు, విశ్వాసులకి అది కాదు. అనురాగం ఉండాలి భార్య భర్తల మధ్య. ఎలా పలకరించుకుంటారు మీరు ఒకరినొకరు? ఎలా మాట్లాడుకుంటారు? మీకు స్వతంత్రం ఉంది. లోకంలో ఎవ్వరికీ లేనంత స్వతంత్రం భార్యాభర్తలకు ఉంటుంది. నా భార్యే కదా, చెప్పండమ్మా, చెప్పండి చెప్పండి, నా భర్తే కదా. ఇంకా మీరు ఇంకా దబాయించి చెప్తారు. ఈ మధ్య స్త్రీలు భలే చెప్తారు.
నాకే సొంతం నువ్వు, ఏయ్ మంచిదే, కరెక్టే. కానీ అనురాగం ఏది? ఏంటంటే పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు ఎట్ట మాట్లాడతారు చూడండి. ఏయ్ నువ్వు నా కొడుకురా, ఏడి మూడేళ్ల కొడుకుతో మాట్లాడతావా? ఎందుకురా నవ్వుతావు, తొక్కుతావు ఎందుకురా నా మీద, ఆగరా, నీకు భయం లేదు అసలు, బుద్ధిగా చేతులు పట్టుకో, నోరు మూసుకో అంటావా? ఏం చేస్తావండి, ఎట్టుంటావు? వాడు చూడగానే మనం పిల్లలు అయిపోతాం. అలాగే భార్యాభర్తల మధ్య అనురాగం ఉండాలి కదా, ఆ స్వేచ్ఛ ఉండాలి కదా, ఆ ప్రేమ ఉండాలి కదా. అన్నీ నాకే తెలుసని భర్త అనుకుంటే, అన్నీ నాకే తెలిసిన మా ఆయనకి ఏం తెలియదు తెక్కలోడ నువ్వు అనుకుంటే ఇంకా కుటుంబం ఏమైపోద్ది. ఇంకా అన్నీ తెలిసినోడు ఇంతవరకు ఎవడో పుట్టలేదంటుంది. ఇంకా అన్నీ తెలిసిన యేసుప్రభు ఒక్కడికే తెలుసు, ఇంకెవరికి అన్నీ తెలియవు. ఎంతైనా నీకు తెలియని ఎన్నో ఉన్నాయి నీ భార్యకు తెలిసినవి, నీకు తెలియని ఎన్నో ఉన్నాయి నీ భర్తకు తెలిసినవి. నేర్చుకోండి ఒకరి దగ్గర అక్కడ ఒకరు. అనురాగం నీ ఎదుటున్న వారిని నీకంటే యోగ్యుడిగా ఇచ్చుకో. సంఘంలో కూడా కోయర్లో నిలబడేవాళ్ళు అట్లాంటి మనసు ఉండాలి. నాకంటే ఈ బ్రదరే బాగా పాడతాడు, నిజంగా నువ్వే బాగా పాడుండొచ్చు ఒకవేళ, కానీ ఇతను నాకంటే బాగా పాడతాడు, ఈయన వాయిస్ బాగుంది, ఈయన పదాలు బాగున్నాయి. అలా అలా ఒకరితో ఒకరు అనురాగంతో అడ్జస్ట్ చేసుకుంటూ పాడితే ఆ పాటలు పరిశుద్ధాత్మని అభిషేకంతో ఉంటాయండి. నా స్వరమే వినపడాలి కొంతమందికి పాటలు పాడేటప్పుడు. పాటల క్వైర్లో ఎవరిదైనా ఒక స్వరం గంభీరంగా గట్టిగా వినపడుతుంది అనుకోండి, డబ్బాగడని అర్థం. ఇంకా అంతకంటే పాత వార్త కుదరలే. ఏంటండి, నా వాయిసే వినపడాలి. ఒకవేళ వాళ్ళు తప్పు ఒకరు అందరు తప్పు పాడుతుంటే నేను కరెక్ట్గా పాడుతున్నాను కాబట్టి గట్టిగా పాడాలి. అదన్నా పర్వాలేదండి. మా మన కోయర్లో ఒక్కోసారి సరిగా పాడేవాడు గట్టిగా పాడినా కొంచెం ఎట్టోకలాగా అడ్జస్ట్ అయిపోద్ది వాళ్ళతో వీళ్ళతో కలిసి. తప్పు పాడేవాడే గట్టిగా పాడతాడు రాగం, మొత్తం అందరు రాగాలు వినపడవు, ఈ రాంగ్ అవుట్ ఆఫ్ ట్రాక్ వెళ్ళిపోతుంటుంది. ఏంటంటే ఫ్యామిలీలో కానీ సంఘంలో కానీ విశ్వాసుల మధ్య అనురాగం ఉండాలి.